అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ cm Chandrababu Naidu గారు సంక్రాంతి కానుకగా ప్రతి నెల కూడా 1500 రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక ఈ పథకానికి ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, ఇక కొన్ని కొత్త రూల్స్ ను కూడా తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారు, ఇక ఎక్కడి నుంచి అంటే ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఈ యొక్క ప్రతి నెల 1500 రూపాయల పథకానికి సంబంధించి ఇప్పటికే మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పకుండా ఈ జిరాక్స్లు అనేటివి మీ దగ్గర ఉండాలి. ఈ జిరాక్స్లు ఉండటమే కాకుండా ఈ యొక్క అంటే ఎక్కడికి వెళ్ళి మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తారు అనే సమాచారాన్ని మీకు నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. ఇక మీరు వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ కూడా ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది, లైక్ బటన్ పక్కనే ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. దయచేసి మీరందరూ కూడా మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో అలాగే మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్లో కూడా మీరు యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుని ఈ యొక్క పథకాలకు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకుంటే డబ్బులు వస్తాయి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలనే వివరాలన్నీ కూడా వారు కూడా తెలుసుకుంటారనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక అంతేకాకుండా ఇలాంటి మనకు అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ముఖ్యంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన కీలక ప్రకటన చేశారు. ఇక వీరి కోసమే మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడడానికి ప్రభుత్వ సాయం అవసరమని ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది మన cm Chandrababu Naidu గారు. ఇక 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వడానికి మనకు ఏపీ ప్రభుత్వం అయితే కీలక పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం గారు. ఇక ఆయన ఆలోచించినట్లుగానే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ యొక్క 1500 రూపాయల పథకాన్ని ప్రారంభించాలి. ప్రతి మహిళలను కూడా ఆర్థికంగా బలోపేతం చేయడానికే ఈ పథకాన్ని మొదలు పెడుతున్నామని కూడా ఆయన మరొకసారి స్పష్టం చేశారు. ఇక ఇప్పటి వరకు కూడా ఎటువంటి పథకాలు అమలు చేయనటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెన్షన్ మాత్రమే పెంచి ఇస్తూ ఉంది. ఇక ప్రభుత్వ పాలన 6 నెలలు పూర్తయిపోయి 7వ నెలలో కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇక 3 నెలల్లో ఈ ఆర్థిక సంవత్సరం కూడా ముగుస్తున్నటువంటి నేపథ్యంలో మనకు కొన్ని పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. ఇందులో ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఈ యొక్క ada bidda Nidhi అంటే ప్రతి నెల 1500 రూపాయల పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక ఈ 1500 రూపాయల పథకం విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారు తప్పకుండా వయసు అనేది 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఇక పెన్షన్ తీసుకునే వారికి కూడా ఈ పథకం వర్తిస్తుందని, అంటే ఎవరైనా సరే వితంతు పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వారికి కూడా ఈ పథకాన్ని వర్తింపచేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఏ ఏ పత్రాలు కావాలనేది చూసుకున్నట్లయితే మన రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఇక ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అంతేకాకుండా క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్, దాదాపు 6 రకాల జిరాక్స్లు అంటూ మీరు జాగ్రత్త పెట్టుకోండి. 6 రకాల జిరాక్స్లు ఉంటే మీకు యొక్క పథకం వర్తించినట్లే. ఇక చాలా మందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే ఒక రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా ఇస్తారా అని అడిగారనమాట. ఇక ప్రభుత్వం అయితే అలా మనకు లిమిట్ ఏం పెట్టలేదు. ఇక రేషన్ కార్డులో మీరు కానీ మీ పిల్లలకు కానీ 18 సంవత్సరాలు కనుక నిండి ఉంటే తప్పకుండా వారికి కూడా ఈ పథకాన్ని వర్తింపజేసే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఒక రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. రేషన్ కార్డులో మీ యొక్క పేరు అనేది ఉంటే చాలు. ఇక పెళ్ళైన వారికే ఇస్తారని అడిగారు. అలా ఏం లేదు, పెళ్లి కాకపోయినా కూడా 18 సంవత్సరాలు కనుక వయసు నిండి ఉంటే వారికి ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇందులో ఎటువంటి డౌట్ అనేది లేదనమాట. కాబట్టి రేషన్ కార్డు తప్పనిసరి చేసింది. రేషన్ కార్డులో తప్పకుండా మీ పేరు నమోదై ఉండాలి. మీకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు అనేది ఉండాలన్నమాట. ఇక బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా మీరు కలిగి ఉండాలి. ఇక ఇప్పటికే ఈ పథకాన్ని అమలు చేయాల్సి ఉన్నా కూడా అనేక కారణాల చేత ఈ పథకాన్ని అయితే అమలు చేయలేకపోయింది. ఇక ఎట్టకేలకు ఈ ఆర్థిక సంవత్సరం మరొక 3 నెలల్లో ముగుస్తుంది కాబట్టి తప్పకుండా ఈలోపైన ఏదో ఒకటో రెండో పథకాలైనా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మహిళలకు సంబంధించి ఒక 1500 రూపాయల పథకాన్ని విడుదల చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే మనకు మహిళలకు సంబంధించి మరొక పథకం అమ్మఒడి పథకాన్ని కూడా ప్రారంభించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. ఇక ఈ జనవరి 2వ తారీఖునైతే మనకు మన ఆంధ్రప్రదేశ్లో కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. ఈ జనవరి 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు మహిళలందరికీ కూడా. ఇక 2వ తారీఖున కేబినెట్ లో కనుక ఆయన ఈ యొక్క 1500 రూపాయల పథకానికి కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకున్నటువంటి మహిళలందరూ కూడా గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ యొక్క పథకం వర్తిస్తుందా వర్తించదా అని చెప్తారనమాట. ఇక ఎవరికి ఈ పథకం వర్తిస్తుందని చూస్తే గతంలో ఏంటంటే గత ప్రభుత్వంలో అంగన్వాడీ కార్యకర్తలకు కానీ ఆశా కార్యకర్తలకు కానీ పెన్షన్లు తీసుకునే వారికి ఇలా చాలా మందికి యొక్క పథకాలు అంటే వర్తించేవి కావన్నమాట. అలాగే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని, మీ పిల్లలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, లేకపోతే 4 చక్రాల వాహనం ఉందని, ఇలా ఎక్కువగా ఇవన్నీ కూడా భూమి ఎక్కువగా ఉందని, ఇవన్నీ కూడా కారణాలు అయితే ఉండి చాలా మందికి గతంలో అనేక పథకాలు అయితే అమలు కాలేదన్నమాట. ఇప్పుడు అలాంటి రూల్స్ అన్ని కూడా తీసివేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మీరు ఏం చేస్తున్నా కూడా అర్హత ఉంటే చాలు, ఈ యొక్క అంటే ఖచ్చితంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డులు ఇవి ఉంటే చాలు, ప్రాథమిక డాక్యుమెంట్స్ ఉంటే చాలు, మీకు యొక్క పథకాలన్నీ కూడా వర్తిస్తాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి పెన్షన్ తీసుకునే వారికి, అంగన్వాడీ కార్యకర్తలకు, ఆశా కార్యకర్తలకు అందరికీ కూడా యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. జనవరి 2వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు మహిళలకు ప్రతి నెల 1500 రూపాయల పథకాన్ని గురించి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.